హాయ్ అందరికీ, సరోజా కిచెన్కి స్వాగతం. ఇవాళ మనం చేసే వంట టూనా చేప ఫ్రై. ఈ టూనా చేప ముక్కల ఫ్రై చేసి చూపిస్తా. ఇది నాలుగు కిలోల టూనా చేప. ఒక చేప మొత్తం కొని కట్ చేయించిండు మా అబ్బాయి. ఈ చేప ముక్కలు, ఇది చేప తలకాయ. తలకాయ సపరేట్ కట్ చేసి ఇచ్చిండు ఆ చేప అతను. ఈ ముక్కలు సపరేట్ కట్ చేసి ఇచ్చిండు. ఇవాళ ఈ చేప ముక్కలు ఫ్రై చేసి చూపిస్తా. ఈ టూనా చేప ఫ్రైకి కావలసిన దినుసులు చూద్దాం. టూనా చేప ఫ్రైకి కావలసిన దినుసులు నూనె, ధనియాల పొడి, పసుపు, గరం మసాలా, బిర్యానీ ఆకు పొడి, అల్లం వెల్లిపాయ పేస్టు, కారం, ఉప్పు, పుదీనా, కరివేపాకు, నిమ్మకాయలు. వీటితోటి చాలా గుమగుమలాడే మంచి టూనా చేప ఫ్రై చేసి చూపిస్తా. వీడియో తీసి చాలా రోజులైంది. ఇంత లేట్ అవ్వడానికి కారణం ఏంటంటే మా అబ్బాయి చేతికి దెబ్బ తగిలింది. ఈ వీడియో తీసేది, ఎడిట్ చేసేది అంతా మా చిన్న అబ్బాయి కాబట్టి ఇక బాబు చేతికి దెబ్బ తగలడం వల్ల నెల రోజులు గ్యాప్ ఇచ్చినాం. ఇప్పుడు మళ్ళీ మీకు యథావిధిగా అన్ని వారానికో నాలుగు రోజులకో, ఇంతకు ముందులాగా మీకు వారానికో నాలుగు రోజులకో ఒక వీడియో ఇప్పుడు మళ్ళీ కంటిన్యూగా చేసి పెడతా ఉంటాం. ఈ నాలుగు కిలోల చేప ముక్కల్లో రెండు కిలోలు మాత్రం ఫ్రై చేస్తాను, రెండు కిలోలు పులుసు పెడతా. ఈ రెండు కిలోల చేపలు ఈ పక్కకి తీసుకొని ఫ్రై చేసి చూపిస్తా. రెండు కిలోల చేప ముక్కలు తీసి పక్కకు పెట్టుకున్నా. వీటిలో ముందుగా మనం నిమ్మరసం పిండుకోవాలి. రెండు నిమ్మకాయల రసం పిండుకోవాలి. రెండు కిలోలు కాబట్టి రెండు కాయలు పిండేయాలి. నిమ్మరసం పిండి ముక్కలన్నిటినీ పట్టియాలి. నిమ్మరసం అంతా ఫస్ట్ ముక్కలకు పట్టియాలి. ఈ నిమ్మరసం ముక్కలకు పట్టుకున్న తర్వాత ఇందులో కావలసిన మసాలాలు వేసుకోవాలి. రెండు కిలోలకు రెండు చెంచాల అల్లం వెల్లిపాయ పేస్టు, చేప ముక్కల్లో నిమ్మరసం పిండి రెండు చెంచాల అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన. ఇది జీలకర్ర మెంతి పొడి, స్టార్టింగ్లో చూపియలే. జీలకర్ర మెంతి పొడి కంపల్సరీ వేయాలి చేప ముక్కల్లో. ఒక చెంచా జీలకర్ర మెంతి పొడి, ఒక చెంచా ధనియాల పొడి, సగం చెంచా గరం మసాలా, ఒక పావు చెంచా బిర్యానీ ఆకు పొడి. ఇది బిర్యానీ ఆకు మిక్సీ పట్టి జల్లెడ పట్టి ఈ బాటిల్లో వేసిన. ఈ బిర్యానీ ఆకు పొడి వల్ల ఏంటంటే మనకు చేప ముక్కలు రబ్బర్ రబ్బర్ బెండు బెండుగా ఉండవు, మంచిగా మెత్తగా జ్యూసీ జ్యూసీగా నోట్లో వేసుకోగానే కరిగిపోయేటట్టు చాలా బాగుంటది బిర్యానీ ఆకుతోటి. అందుకే బిర్యానీ ఆకు పొడి కూడా కొంచెం వేస్తాను. ఒక చెంచా పసుపు, ఒక చెంచాన్నర కారం. కారం తినేది తినే వాళ్ళని బట్టి వేసుకోవచ్చు, మనం తినేదాన్ని బట్టి కారం వేసుకోవాలి. ఒక చెంచా ఉప్పు. ఉప్పు ఏంటంటే మనం కూర అయిన తర్వాత కూడా చూసి వేసుకోవచ్చు, కాబట్టి ముందే ఎక్కువ వేస్తలేను, ఒక చెంచా వేస్తానా. ఈ చేప ముక్కల్లోనే పుదీనా కూడా పచ్చిదే తుంచి వేసుకోవాలి. పుదీనాతోటి మంచి వాసన వస్తుంది. కరివేపాకు కూడా రెమ్మ కరివేపాకు నాలుగు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకోవాలి. మసాలా అంతా మంచిగా కలుపుకోవాలి. ఇలా ప్రతి ముక్కకు మంచిగా మసాలా పట్టుకునేటట్టు మంచిగా కలపాలి. చేప ముక్కలన్నీ మంచిగా కలిపి పక్కకు పెట్టుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కూర స్టార్ట్ చేస్తా. చేప ముక్కలు ఫ్రై చేసుకోవడానికి ఈ గిన్నె అయితే బాగుంటుంది. ఇట్లా వెడల్పటి గిన్నెలు అయితే ఫ్రైకి చాలా బాగుంటాయి. గిన్నె కొంచెం తడిగా ఉంది, తడి ఆరిన తర్వాత నూనె పోసి ముక్కలు ఫ్రై చేస్తా. గిన్నెలో తడి ఏం లేదు, నూనె పోసుకోవాలి. ఈ గిన్నెతో మూడు గిన్నెల నూనె పోసుకోవాలి. ఫ్రై కదా, రెండు కిలోల ముక్కలకు మూడు గిన్నెల నూనె. వేడయింది, తాలింపు గింజలు వేసుకోవాలి. స్టార్టింగ్లో తాలింపు గింజలు కూడా చూపియలే. తాలింపు గింజలు దూరగా వేగినాయి. ఇప్పుడు చేప ముక్కలు వేసుకోవాలి.
ఇప్పుడు మంచిగా కలుపుకోవాలి ముక్కలన్నీ మంచిగా నూనె పట్టుకునే వరకు. ఈ ముక్క మొత్తానికి నూనె పట్టుకోవాలి. కొంచెం సన్న మంట మీద ఉంచి అంత కూర అంతా నీట్గా కలుపుకోవాలి. కూర అంతా కలిపి మూత పెట్టాలి. కొంచెం మంట కూడా మామూలుగా మీడియం మంట మీద ఉంచి మూత పెట్టాలి. ఒక రెండు నిమిషాల వరకు అయితే మూత పెట్టి ఉడకనివ్వాలి చేప ముక్కలని. రెండు నిమిషాలకు ఒకసారి, నిమిషానికి ఒకసారి మూత తీసి చూస్తూనే ఉండాలి. కూర మూత పెట్టి రెండు నిమిషాలు అయింది. ఎట్లా ఉందో చూద్దాం. కూర అయితే మంచిగా ఉడుకుతుంది, మంచిగా నీళ్ళు ఊరినాయి చేప ముక్కల్లో ఉడుకుతుంది. ఇలా ఒకసారి కలపాలి బాగా ఉడికి. మన చేప ముక్కలు మన మామూలు మన చెరువుల దొరికే చేపలు అయితే ఇట్లా కలుపుతా ఉంటేనే ముక్కలు ఇచ్చుకోపోతాయి. కానీ టూనా చేప అట్లా కాదు, సేమ్ మన మటన్ లెక్కనే ఉంటది ఇది. దీన్ని కూడా బాగా ఎక్కువ కలపొద్దు, కానీ మామూలుగా కలుపుకోవాలి. ఈ నీళ్ళన్నీ ఇనికి ముక్కలకు పట్టుకోవాలి మసాలా అంతా. అప్పటి వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఈ టూనా చేప ముక్కలను. మళ్ళీ మూత పెట్టేస్తా. ఇట్లనే రెండు నిమిషాలకు ఒకసారి, మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసి చూస్తూనే ఉండాలి. కూర ఎట్లయితుందో ఒకసారి మూత తీసి చూద్దాం. కూర అంతా దగ్గరికి వచ్చింది, అంత ఉడికి ఫ్రై అవుతుంది. మొత్తం నైంటీ పర్సెంట్ అయితే ఫ్రై అయింది. చేప ముక్కలను చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకుంటే అంత పిండి పిండి అవుతా ఉంటాయి ఇవి. చేప ముక్కల్లో ఊరిన నీళ్ళన్నీ ఇనికినాయి. ఇప్పుడు నూనె మాత్రమే పైకి తేలింది. చాలా బాగా ఉడికింది ముక్క అయితే. ఇప్పుడు వందకు వంద శాతం మన చేప ముక్కల ఫ్రై అయితే రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. చూడండి టూనా చేప ముక్కలు ఎంత బాగా ఫ్రై అయినాయో, చాలా గుమగుమ వాసన వస్తుంది చేప చేపల ఫ్రై. చేప ముక్క తిని చూద్దాం. చాలా బాగుంది రుచి అయితే. ఉప్పు కారం కూడా కరెక్ట్గా సరిపోయింది. ఈ చేపలో ఎక్కువ ముళ్ళు ఉండదు, చిన్నపిల్లలకైతే మంచిగా వండి పెట్టవచ్చు. ఏంటంటే ఈ చేప ముక్కలని ఇట్లా అన్నంతో తినేదానికంటే ఇట్లా ఉట్టిగానే స్నాక్స్ లాగా తింటేనే బాగుంటుంది ఈ టూనా చేప ఫ్రై. అందుకే నేను ఇది ఉట్టిగా తినడం కోసమనే నేను రెండు కిలోలు ఫ్రై చేసిన. పిల్లలకైతే ఇది హై ప్రోటీన్, మంచిగా పనిచేస్తుంది. టూనా చేప అందుబాటులో మీకు దొరికితే మంచిగా తెప్పించుకొని ఒక కిలో రెండు కిలోలన్నా తెప్పించుకొని పిల్లలకు వండి పెట్టండి, చాలా మంచిది.
చూసిర్రు కదా టూనా చేప ఫ్రై ఎట్లా చేసిండో. మరో మంచి వంటకంతో నెక్స్ట్.